రేపే ఎంతో శక్తివంతమైనటువంటి amavasya, అలానే sanivaram కూడా. అయితే రేపు మర్చిపోకుండా ఈ amavasya రోజున ఈ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఒక్క వస్తువుని intloki tecchukunte chalu, ika మీ ఇల్లంతా కూడా డబ్బులతో నిండిపోతుంది. లక్ష్మీదేవిని intloki తెచ్చి తిష్ట వేసుకొని కూర్చున్న అంటే కూర్చోబెట్టినంత గొప్ప ప్రతిఫలం అయితే ఉంటుంది. ఎందుకంటే రేపు గ్రహణము మరియు పాల్గొన amavasya శనివారంతో కలిసి వస్తుంది. కనుక రేపు మర్చిపోకుండా intloki ఈ ఒక్క వస్తువుని తెచ్చి పెట్టుకోండి. ఇక మీ యొక్క దశ ఖచ్చితంగా మారిపోతుంది. మీ దరిద్రం హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క జీవితంలో ఏవైతే అప్పులు, ఆర్థిక సమస్యలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. మరి రేపు శనివారము అలానే ఎంతో శక్తివంతమైన పాల్గొన amavasya intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలి, అలానే ఏ వస్తువుని తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. amavasya అంటేనే సాధారణంగా మన హిందూ ధర్మాల ప్రకారం ఎంతో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది amavasya. amavasya రోజుల్లో చేసేటటువంటి కొన్ని పూజలు కావచ్చు, లేదా amavasya రోజుల్లో కొన్ని లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులని intloki తెచ్చుకోవటం కావచ్చు చేయాలి. లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. అందువల్ల లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి amavasya రోజున లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులను intloki తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అమ్మవారి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకి ఇంట్లో సంపదకి లోటు ఉండదు. ఇల్లంతా కూడా డబ్బు ఉంటుంది. అంటే మనం చేసే కష్టం చిన్నదే అయినప్పటికీ ప్రతిఫలం చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది చాలా తక్కువ కష్టపడితేనే ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. అంటే తక్కువ కష్టపడుతూనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు, ఎక్కువగా సేవింగ్స్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఎంత కష్టపడినా సరే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలానే వారు ఏమీ కూడా సేవింగ్స్ చేయరు. ఎందుకంటే అలాంటి వారికి ఎప్పుడూ కూడా ఆరోగ్య సమస్యలు రావటం కానీ, జీవితంలో డబ్బు నిలకడగా ఉండకపోవటం కానీ, అలానే ఏదో ఒక రూపంలో డబ్బు అనేది ఖర్చు అవుతూనే ఉండటం కానీ, వృధా ఖర్చులు కావటం కానీ జరుగుతుంది. అలాంటి సమయంలో వారు ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది ఉండదు. ఎందుకంటే జ్యేష్ఠాదేవి అక్కడ ఉంటుంది కనుక. ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి మన intloki వస్తుందో అప్పుడు మన సంపాదన తగ్గిపోతుంది. ఈ జ్యేష్ఠాదేవిని తొలగించుకోవటం కూడా amavasya ఎంతగానో ఉపయోగపడుతుంది. అంటే amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు, amavasya రోజుల్లో తీసుకునేటటువంటి జాగ్రత్తలు, amavasya రోజుల్లో తీసే దృష్టి, కట్టే గుమ్మానికి కట్టే మూటలు, అలానే amavasya రోజుల్లో మనం ఏది చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుంది అని శాస్త్రం మనకి చెబుతుంది. మరి amavasya రోజుల్లో లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులను కూడా intloki తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావాలు కావచ్చు తొలగిపోతాయి. లక్ష్మీప్రదమైనటువంటి రోజు amavasya. amavasya రోజు మన ఇంట్లో ఆడపిల్ల పుడితే ఆ intloki సాక్షాత్తు లక్ష్మీదేవే వచ్చింది అని సంతోషపడుతూ ఉంటాము. amavasya అంతటి శక్తివంతమైనటువంటిది. ముఖ్యంగా లక్ష్మీదేవికి amavasya అంటే అంత ఇష్టం. ఇక రేపు amavasya రోజున intloki ఈ వస్తువులని, లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా మీ దశ అనేది మారుతుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా ఊహించని విధంగా ఒక అద్భుతాన్ని చూస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే మీ జీవితంలో కూడా ఎప్పుడూ ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఒక కొత్త లైఫ్ని కూడా చూస్తారు అని చెప్పుకోవచ్చు. అలాంటి ఒక గొప్ప విజయాన్ని కూడా సాధిస్తారు. అమావాస్యకి అంతటి శక్తి అనేది ఉంటుంది. amavasya అనేది లక్ష్మీప్రదమైనటువంటిది, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఇక ఈ యొక్క అంటే వస్తువుని ఏ అంటే ఏ సమయంలో తెచ్చుకోవాలి, అసలు ఏ వస్తువుని intloki తెచ్చుకోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా amavasya రోజుల్లో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. amavasya రోజుల్లో ఈ నియమాలను పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంతకీ ఆ నియమాలు ఏమిటి, ఎలాంటి నియమాలను పాటించాలి అంటే గనక amavasya రోజుల్లో జుట్టు కట్ చేసుకోవటం కానీ, గోర్లు కట్ చేసుకోవటం కానీ మర్చిపోయి కూడా చేయకూడదు. amavasya రోజుల్లో జుట్టుని కట్ చేసుకున్న, గోర్లను కట్ చేసుకున్నా మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. అందువల్ల మనకు అమ్మవారి అనుగ్రహం లేకపోవటం వల్ల ధనానికి ఎక్కువగా ఇబ్బంది వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనకు అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి amavasya కనుక తప్పకుండా ఈ రోజున ఈ వస్తువులను తెచ్చుకోవాలి. లక్ష్మీదేవి intloki రావాలి అన్నా, లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్న amavasya రోజుల్లో కొన్ని వస్తువులను intloki తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ వస్తువులను intloki తెచ్చుకోవటం వల్ల మనకు అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటే జీవితంలో ధనానికి కష్టం ఉండదు, నష్టం ఉండదు. ధనం అనేది ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటుంది. మనకు ధనం అనేది రావటమే కాకుండా డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇంట్లో ఎప్పుడూ కూడా పుష్కలంగా ధనం అనేది ఉంటుంది. ఇలా మనకు ఇంట్లో ధనం ఉండాలి అన్నా, అమ్మవారి అనుగ్రహం ఉండాలి అన్నా, అమ్మవారి యొక్క అనుగ్రహంతో డబ్బులు సంపాదిస్తూ ఉండాలి అన్నా, కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారాలి అన్నా మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చే అంటే intloki ivi తెచ్చుకోండి. ఇంతకీ intloki ఏవి తెచ్చుకోవాలి అంటే గనక ముఖ్యంగా దొడ్డు ఉప్పు. amavasya రోజున intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకున్నట్లు అయితే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో వారు ఎప్పుడూ కూడా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. అంతేకాదు, దొడ్డు ఉప్పుకి మన శాస్త్రాల ప్రకారం ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దొడ్డు ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగించటమే కాకుండా మన అదృష్టాన్ని రెట్టింపు చేస్తూ ఉంటాయి. దొడ్డు ఉప్పు అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ దొడ్డు ఉప్పుతో చేసే ఏ పరిహారమైనా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. దొడ్డు ఉప్పు అంతటి ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుంది. ఎందుకంటే సముద్రం నుండి దొడ్డు ఉప్పు వస్తుంది కనుక ఈ దొడ్డు ఉప్పుకి అంతటి ప్రాధాన్యత. లక్ష్మీదేవి కూడా సముద్రంలోనే ఉద్భవించింది కనుక. ఇక దొడ్డు ఉప్పుతో amavasya రోజుల్లో చేసే పరిహారాలు అయినా, amavasya రోజు దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకున్న మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా amavasya రోజున intloki దొడ్డు ఉప్పుని ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అయితే amavasya రోజు దొడ్డు ఉప్పుతో ఏదైనా పరిహారాలు చేసినా కూడా ఆ పరిహారాలకి మంచి ఫలితం రావాలి అన్నా దొడ్డు ఉప్పు అంటే కొత్తది వాడాలి. అప్పుడే ఓపెన్ చేసినటువంటి దొడ్డు ఉప్పుతో పరిహారాలు చేయాలి. అయితే అధికంగా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఉండి చాలామంది చాలా డబ్బులను ఖర్చు పెట్టుకుంటూ గురూజీల దగ్గరికి వెళ్ళటం కానీ, లేదా ఎవరి దగ్గరికైనా ఎవరినైనా సంప్రదించటం కానీ జరుగుతుంది. వాళ్ళు చాలా ఎక్కువ డబ్బులను తీసుకుని దృష్టిని తొలగిస్తూ ఉంటారు. నిజానికి మన యొక్క ఇంట్లో ఉన్నటువంటి వస్తువులతోనే ఎన్నో రకాల పరిహారాలను చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా. అంటే మనం కేవలం దొడ్డు ఉప్పై ఉప్పుని అంటే ఒక పది పదిహేను రూపాయలు పెట్టి దొడ్డు ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకొని ఈ పరిహారాలు చేసుకోవచ్చు. అయితే ఖచ్చితంగా మీరు దొడ్డు ఉప్పుతో ఏ పరిహారం చేసినా క్షణాలలో ఫలితం ఉంటుంది. చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. కావాలి అంటే మీరు అంటే ఒకసారి దొడ్డు ఉప్పుని intloki తెచ్చి, అంటే రేపు amavasya రోజున దొడ్డు ఉప్పుని intloki తెచ్చి ఆ ఉప్పుని కట్ చేసి, అంటే ఉప్పు ప్యాకెట్ని కట్ చేసి, అంటే వెంటనే ఎప్పుడైనా సరే మనం ఒక టెస్ట్ చేయాలి అన్న, ఒక పరిహారం చేయాలి అన్నా ఆల్రెడీ ఇంట్లో ఉపయోగిస్తున్నటువంటి ఉప్పుని వాడకూడదు. ఎందుకంటే చాలా నెగిటివిటీని ఆల్రెడీ తీసుకుని ఉంటుంది కనుక ఆ ఉప్పు పరిహారాలకి పనికిరాదు. మళ్ళీ మీరు కొత్తగా ఉప్పుని intloki తీసుకురావాలి. కొత్తగా intloki ఉప్పుని, ఉప్పు ప్యాకెట్ని తీసుకుని వచ్చి దానిని అప్పుడే కట్ చేసి, అంటే ఆ ప్యాకెట్ని అప్పుడే ఓపెన్ చేసి పరిహారాలకి ఉపయోగించాలి. ఇక దొడ్డు ఉప్పుని intloki తెచ్చి నూతనంగా అంటే కొత్త ఉప్పు ప్యాకెట్ని తెచ్చి అప్పుడే ఆ ఉప్పు ప్యాకెట్ని కట్ చేసి పరిహారాలకి ఉపయోగించాలి. అయితే రేపు intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పుతో పాటు పచ్చ కర్పూరాన్ని కూడా తెచ్చుకోవాలి. పచ్చ కర్పూరం అన్న లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. పచ్చ కర్పూరంతో చేసేటటువంటి పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని తెచ్చి పెడుతూ ఉంటాయి. ఇక పచ్చ కర్పూరము మరియు దొడ్డు ఉప్పు, గవ్వలు, గోమతి చక్రాలను కూడా రేపు శనివారం amavasya రోజున intloki తెచ్చుకోండి. తరువాత intloki తెచ్చినటువంటి దొడ్డు ఉప్పుని ఒక బౌల్లో పోసి ఏదైనా ఒక వస్తువు అంటే సోఫా కింద కానీ బీరువా కింద కానీ, ఎక్కువగా మనం డబ్బు దాచేదాని కింద అంటే బీరువా కింద ఈ యొక్క ఉప్పుని పెట్టాలి. తరువాత మరుసటి రోజు ఆ ఉప్పుని పారే నీటిలో వదిలివేయాలి. లేదా ఏదైనా ఒక బకెట్లో కానీ లేదా ఒక బౌల్లో కానీ వేసి నీటిని పోసి దానిని బాగా కరగనివ్వాలి. అలా కరిగిన తర్వాత ఆ ఉప్పు నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా చేస్తే తప్పకుండా intloki dabbu అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోతూనే ఉంటాయి. కనుక మర్చిపోకుండా దొడ్డు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. దొడ్డు ఉప్పు intloki తెచ్చి అంటే amavasya రోజునే దొడ్డు ఉప్పుని intloki తెచ్చి తరువాత ఆ ఉప్పుతో ఈ పరిహారాలను చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక అదే విధంగా మనం intloki పచ్చ కర్పూరాన్ని తెచ్చి శనివారంతో amavasya, పాల్గొన amavasya శనివారంతో కలిసి వచ్చింది కనుక ఈ ఈ యొక్క శనివారం రోజున పచ్చ కర్పూరాన్ని intloki తెచ్చి దానితో విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి హారతిని ఇవ్వండి. అలా చేస్తే ఖచ్చితంగా మీ యొక్క అప్పులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో మంచి ప్రేమానురాగాలు కూడా నెలకొంటాయి. అలానే మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని అంటే intloki ఈ వస్తువులను తెచ్చి వీటితో పరిహారాలు చేసుకోండి. ఇక గవ్వలు, గోమతి చక్రాలు లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇలా ఎవరైతే శనివారం రోజున కలిసి వస్తున్న పాల్గొన amavasya రోజున intloki ఈ వస్తువులను తెచ్చి వీటితో ఈ పరిహారాలు చేస్తారో అలాంటి వారికి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి పాల్గొన amavasya రోజున intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.